శ్రీ గురుదేవదత్త. anaparti దత్తభక్తుల సంకల్ప బలం చూడండి. montha తుఫాను కూడా వారిని ఆపలేకపోయింది. పది రోజుల క్రితం నేను anaparti ఔదుంబర దత్తక్షేత్రం సందర్శించినప్పుడు అక్కడ వారికి చెప్పాను, ఇక్కడ శక్తి స్వరూపంగా ఒక కదంబ వృక్షాన్ని నాటించి కొంతమంది ముత్తైదువుల్ని తీసుకొచ్చి లలితా సహస్రనామ పారాయణ చేయించమని. ఆ కార్యాన్ని వారు వెంటనే ఆచరణలో పెట్టి ఇవాళ మంగళవారం montha తుఫాను బీభత్సం సృష్టిస్తున్నా కూడా, కుండపోతగా వర్షం కురిపిస్తున్నా కూడా వారందరూ క్షేత్రానికి చేరుకుని చక్కగా లలితా సహస్రనామ పారాయణ చేస్తూ శాస్త్రోక్తంగా పూజలు నిర్వహించి మరీ కదంబ వృక్షాన్ని ఈరోజు నాటడం జరిగింది. మీరు చూడండి.
ఆయన నాగార్జున పైనుంచి కిందకు వచ్చారు. కొట్టకొస్తే నాగార్జున నాగార్జున అనే అతను కిందకు వచ్చారు. అయ్యవరం పక్కన వెళ్ళి ఊళ్ళో తీసేయాలని అక్కడ అనేసి చెప్పారు. చెప్పిన తర్వాత అయిపోయిన తర్వాత అడిగాను, ఏంటి స్వామి ఇది నిలబట్టలేదు ముందర, దత్తమాల అన్నారు. ఆవిడ దత్తమాల అంటే ఒళ్ళు పొంగిపోయింది. ఎక్కడంటే బాబు దత్తమాల ఎక్కడంటే అడిగితే చెప్పారు. అప్పటి నుంచి ఇక్కడ మనకి
యథాభాగ సజ్జస్కాల నివేదనా సమర్పయామి. చేజుమంజనైసల ప్రథమాయ నమః, ద్వితీయ నమః, తృతీయ నమః, చతుర్థాయ నమః, పంచమ్య నమః. హస్తో వృక్షాళయాం పాదో వృక్షణ శుద్ధ ఆచమనయా సమర్పయామి. మనోన్మనాయ నమః. తాంబూలం చేవేండలాగా కేవలస్కర్పూరైనా కవల్లేధర చేసాం, మేము చేసాం. ఆయన ఎత్తలేదు. మళ్ళీ రెండోసారి చేసాం. కొద్దిగా కొద్దిగా అలా లేపండి. అది కొద్దిగా ఒరిగింది కదా, అదే సరిపోతుంది.
ఇదిగోండి మేడి చెట్టు అండి, ఇది వేసేయమంటారా?
సరిపెట్టు.